ఆగస్టు నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. నమ్మలేని అదృష్టం వీరికి పట్టబోతూ ఉంది. ఆగస్టు నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందండి, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతూ ఉందో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదేవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశి వారు అందంగా జీవిస్తారు. చాలా ఆనందంగా వీరు ఉంటారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా వీరు చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని యందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కోల్పోరండి. వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమనే చెప్పాలి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారి ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితం అయితే చాలా గొప్పగా మారబోతుంది. మిశ్రమ వాతావరణం ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాన్ని వీరు చేస్తుంటారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తూ ఉంటారు. నవగ్రహ శ్లోకం చదవాలి. శుభ ఫలితాలు వచ్చేసాయండి. ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో ఊహించిన ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో స్వల్ప ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
బుద్ధి బలంతో ముందుకు సాగినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకరమైన క్షణాలను కూడా మీరు గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో చక్కటి శుభ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. కీలకమైన విషయాలలో తొందరపాటు అసలు వద్దు. ఆదిత్య హృదయం చదివినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక కష్టానికి తగ్గటువంటి ఫలితాలను పొందుతారు. అయితే విద్య పైన ఫోకస్ పెట్టేందుకు మీరు చాలా సమయాన్ని కేటాయించాలి, లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనవలసి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సమయంలో శుభ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అంతా కూడా మేలు జరగబోతూ ఉంది. పోటీ పరీక్షల్లో రాణించేటటువంటి వారికి కూడా మంచి అవకాశాలు అయితే వస్తాయండి. ఈ రాశి వారికి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం అనేది పెరుగుతుంది. మీకు ఈ సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి కూడా మీరు సాధించబోతున్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆదాయం కంటే కూడా ఖర్చులు అనేవి భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు తీసుకోవాలి. దీంతో మీ పైన ఆర్థిక పరమైన భారం అనేది పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపైన అధిక శ్రద్ధ ఉంచాల్సి ఉంటుంది. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో మనకి కనిపిస్తూ ఉందండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కలవు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశికి చెందినటువంటి వారికి చక్కటి ఆరోగ్యం కూడా కలిగి ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమమునందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరగనుంది.
వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకునేది చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా చాలా బాగుంటుంది. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరైతే చాలా ధైర్యంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరికి చేతిలో డబ్బు మాత్రము నిలవదు, మంచినీళ్ళలాగా ఖర్చు అవుతుంది. అందుచేత తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ధన సంబంధిత విషయాలను వీరికి మంచి జరుగుతుంది. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుందండి. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా పాటుపడేవారుగా ఉంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు దూసుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశించినట్లయితే దినాదినాభివృద్ధిని సాధిస్తారు. దాంతోపాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తూ ఉంటారు. ఈ రాశివారు గ్లాసు పేపరు పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడం వీరికి చాలా మేలు. వృషభ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉంటే వీరికి మేలు జరుగుతుంది. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. భవనం లేదా నిర్మాణ సంస్థలో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి.
నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు.
ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు
Thank you for watching.